ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వినాయక చవితి స్పెషల్ వీడియో అయితే ఇదనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంట్లో అయితే ఇద్దరు సెలబ్రిటీస్ అయితే ఉన్నారనమాట. వాళ్ళని ఇప్పుడైతే మీ ఇద్దరికైతే చూపిస్తాను.
వాళ్ళు చూసినోళ్ళేలే.
బాబా, ఆ ఇద్దరు కాదు, ముగ్గురు ఉన్నారు, ఇంకొకరు ఎక్స్ట్రా ఉన్నారనమాట.
వాళ్ళు చూసినోళ్ళే, చూసినోళ్ళే వాళ్ళు.
ముగ్గురు సెలబ్రిటీస్ ఉన్నారు. చూపించు లత, పాపం చూపించి హెలెన్ని. మా హెలెన్ ఎంత బాగా రెడీ అయిందో చూడండి, ఎంత ముద్దుగా రెడీ అయిందో, ఎంత ముద్దుగా బొద్దుగా రెడీ అయిందో మా హెలెన్. ఇక్కడ చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక సెలబ్రిటీని చూపించే ముందు బాబు అంత సేమ్ పించ్ సేమ్ పించ్ చేసుకున్నారనమాట వీళ్ళిద్దరు. చూడండి.
అక్క తమ్ముడు, తమ్ముడు ఉయ్యాల నిద్రపోతున్నాడు.
తమ్ముడు ఇక్కడ నిద్రపోతున్నాడు. అక్క తమ్ముడు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఎందుకంటే మా వినాయక చవితి స్పెషల్ celebration ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక సెలబ్రిటీ ఎవరంటే మా కోడలు.
హాయ్.
హాయ్. వీళ్ళిద్దరూ మెయిన్ ఏంటంటే వీళ్ళు ముగ్గురు మా ఇంట్లో సేమ్ పించ్ చేసుకున్నారు. మా కోడలు,
కొడుకు కూతురు.
కొడుకు కూతురు సేమ్ పించులు వేసుకున్నారు అనమాట. మేము మాత్రం వేసుకోలేదు.
మా పెద్దమామ కూడా మ్యాచింగ్ చేసినాడు.
నేను మర్చిపోయినా, వాళ్ళు మ్యాచింగ్ వేసుకున్నారు. లతమ్మ నేను మాత్రం పెళ్లి డ్రెస్ వేసుకున్నాం అనమాట.
మీ ఇద్దరికి కొంచెం మ్యాచింగ్ చేసింది.
మా ముగ్గురికి కొంచెం మ్యాచింగ్ అయినట్టే, కాకపోతే నేను కొంచెం సపరేట్ అయినట్టు అయింది. లతమ్మ అమ్మాయి అక్క మాత్రం ఇద్దరు సేమ్ పించ్ అయితే సేమ్ పించ్ వేసుకున్నారు.
ఏం చూస్తుంది ఆడమైతే.
అమ్మాయి అక్క ఈరోజు అయితే నోట్లోంచి మాటలు రావట్లేదు, ఎందుకంటే మా బ్లాగ్ అంత బాగుంది అనమాట ఈరోజు. కాకపోతే మేము బ్లాగ్ స్టార్ట్ చేసేసరికి బాబుని మొత్తం రెడీ చేసేసినాం, పడుకున్నాడు అనమాట. లేట్ అయిపోయింది. మా బుజ్జి సొమ్మసిల్లి పడిపోయినాడు, పాలు తాగైతే బాగా పడుకున్నాడు.
ఆయన సొమ్మసిల్లి పడిపోయినాడు.
ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది పూజ అయిపోయేసరికి. అమ్మని చూడండి. మా అమ్మ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయండి, కామెంట్ మాత్రం చేయండి. మొన్న లతమ్మ తీసుకున్నది కదా CMRలో ఈ డ్రెస్ అనమాట, ఎంత బాగుంది చూడండి. మొత్తం ఒక ఏంజిల్ ఉన్నట్టుంది మా అమ్మ. మా బంగారు రాజు అయితే ఒక ప్రిన్స్, ఎంతో బాగున్నాడు చూడండి. ఇక మేమైతే ముందైతే బొట్లు అయితే పెట్టుకున్నాం, ఎందుకంటే అమ్మాయి యొక్క ఇంట్లో ముందే పూజ జరిగిపోయింది కాబట్టి వాళ్ళ ఇంట్లో పోయి బొట్లు అయితే పెట్టుకుని వచ్చినాము. మరి ఇక లేట్ చేయకుండానైతే మన ఇంట్లోనైతే పూజ కానిచ్చేసి మన వినాయక చవితి స్పెషల్ celebration అయితే చేసేసుకుందాం. మీకు లేట్ చేయకుండా పోదాం పండి.
మహాప్రదేవతల పూజ అందరూ తప్పుగా అనుకోకండి.
భక్తులను కూడా చూపియాలా
పాట పాడతాను.
భక్తులు. అబ్బా, వీళ్ళ భక్తులానికి జరిగింది.
అది
తిప్పు తిప్పు.
ఏం తిప్పుడు తిప్పితే పోతారు.
సరదాగా పడలేదు
సరదాగా పడలేదని చేయరాసుకోవాలా?
ఇగో.
భక్తురాలు నువ్వు వచ్చేట్టు తిప్పుతాను భక్తురాలు.
అందుకే నాకు మళ్ళీ పెళ్ళైంది.
ఏ ఊళ్ళో పిల్ల?
దేవుని చూపించింది పూజ చేసుకుని దేవుడు భయపడుతున్నాను. కదా మా హెలెన్ చూడండి, హెలెన్ ఎంత బాగా లైట్ ఏం చిన్న హెలెన్ చూడండి, హెలెన్ హెలెన్
బయటికి రా నువ్వు, బయటికి రా, బయటికి రా, షాప్ మీదకి రా, బయటికి రాళ్ళకి.
ఎంత బాగా జరిగింది. మా ఇంట్లో అయితే చాలా సింపుల్గా అయితే జరుపుకున్నాం అనమాట వినాయక చవితి celebration అయితే. ఇట్లా మామిడి తోరణాలు కట్టద్దు అని అన్నారు, కొందరు కట్టాలి అని అన్నారు. ఆల్రెడీ మనకు దేవుడిచ్చిన తోరణం అయితే ఉంది, మనీ ప్లాంట్ అనమాట. అయినా కూడా కొందరు కట్టొద్దు అన్నా కూడా మేమైతే కట్టినామన్నమాట. మామిడాకులు కొందరు కట్టొద్దు అంటారు కదా, అయినా కూడా మేమేం లెక్క చేయకుండా కట్టేసినాం అనమాట. ఇది మా ఇంట్లో ఈరోజు వినాయక చవితి స్పెషల్ celebration అయితే. మా ఊళ్ళోనైతే మొత్తం ధూమ్ ధామ్ ధూమ్ ధామ్గా నడుస్తుంది అనమాట. ఇప్పుడు మరి మా గల్లీ వినాయకుడి దగ్గరికి పోదాం. అమ్మాయక్క, మన గల్లీ వినాయకుడి దగ్గరికి పోదామా?
మన గల్లీ నాకు కాడికి పోదాం.
పోదాం, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి. మన ఇంట్లో పూజ చేసుకున్నాం, మరి మన గల్లీలో ఉండే వినాయకుడిని మనం చూపించాలి కదా. ఇక లేట్ చేయకుండానైతే మన గల్లీలో వినాయకుడిని చూపించే ముందు ఇప్పటికే భోజనానికి టైం అయిపోయింది కాబట్టి తినేసేద్దామా?
తిందాం పట్టు.
తిందామా? మా ఇంట్లో అయితే భోజనాలు అయితే జరిగిపోతున్నాయి అనమాట. హ్యాపీ హ్యాపీగా అయితే. మీ ఇంట్లో వినాయక చవితి ఎట్లా జరిగిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మా అమ్మ డ్రెస్ కూడా చేంజ్ చేసింది అనమాట, ఎందుకంటే కొంచెం గుచ్చుకున్నట్టుండి చీదర చీదరగా చేసేసింది అనమాట. చిన్న లతమ్మ, అమ్మాయి అక్క, మా నిఖిత కోడలు మాత్రము, నిఖిత మా
నిఖితా కాదు.
బాగుంది పేరు.
అంకిత కోడలు మాత్రము అన్నం తింటుంది అనమాట. అన్నం కాదు, ముందైతే తాలింపు తింటుంది, సేమియా తాలింపు అనమాట. ఇది రాయలసీమ రాయలసీమలో స్పెషల్ అనమాట ఇది.
అంకిత కాదు నీ పేరు.
ఎందుకంటే అందరూ సేమియా చేస్తారు, సేమియాలోనే తాలింపు రాయలసీమలో మాత్రమే చేస్తారనమాట. రాయలసీమ స్పెషల్ తాలింపు ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి స్పెషల్ అనమాట. ఇంకోటి ఏం చేసినాం వచ్చినా, ఇంకో కర్రీ ఏం చేసినాం?
పప్పు.
పప్పు, నార్మల్గా పప్పే చేసేసాం అనమాట. నెక్స్ట్ అయితే మన గల్లీ వినాయకుడి దగ్గరికి అయితే పోతున్నాం. దేవుడి దగ్గరికి పోయేటప్పుడు కూడా మనము అమ్మ అందులో నెయ్యి లేదు, నెయ్యి లేదు, మా కోడలు నెయ్యి ఉంటే తినదన్నమాట, నిరాహార దీక్ష అయినా చేస్తా అంట.
ఇప్పుడు ఎవరైనా పెట్టేటప్పుడు చూసుకొని పెట్టాలి.
నెయ్యి కాదు అది,
ఇవన్నీ నాకు వచ్చే పని.
అది నెయ్యి కాదు మా,
నెయ్యి ఉంది, స్మెల్ వస్తుంది.
అది నెయ్యి కాదంటే మళ్ళీ నెయ్యి స్మెల్ వస్తుంది అంటది.
నెయ్యి స్మెల్.
బాలపిండి బల్ల నేర్చదా?
టీకా కాయ వేస్తే అట్లా వస్తుంది, అందులో
నాయన ఆమె నెయ్యి ఆసన వచ్చిందంటే వద్దాను
నెయ్యి వాసన వస్తుంది కానీ అది లేదు, టీకా కాయ వేసినాం అందులో.
వద్దాన్ని అది ఇసిపెట్టేసింది.
మనము ఆయిల్ రెసిపీలో అయినా కూడా టీకా కాయ అని ఒకటి ఉంటుంది అనమాట, అది వేస్తే మాత్రము నెయ్యి ఫ్లేవరే వచ్చేస్తుంది. ఈరోజు అది వేయడం వల్ల మా కోడలు నేను తినను, ఇందులో నెయ్యి వేసినారని అంటుంది. అవి టీకా కాయలు అనమాట. ఇంకేం చెప్తాం, మా కోడ
అది నెయ్యి మాదిరే వస్తుంది, అందుకే అమ్మి వద్దన్నాను.
నెయ్యి స్మెల్లే వస్తుంది. ఏం చేస్తాం, మేము వేసింది మాత్రం టీకా కాయలు.
ఆయమ్మ
మా కోడలు కనుక్కునింది అనుకుంటుంది, పప్పులో కాలేసింది. పాపం స్వీట్ మాత్రం తినట్లేదు అనమాట. వాళ్ళ అమ్మకి వేసేసింది. వాళ్ళ అమ్మ అన్నం తినన్నా స్వీట్ తినాలన్నా కూడా అర్థమవుతలేదు నాకు, ఎందుకంటే ప్లేట్ నిండా సేమియా తాలింపే ఉంది. పాపం ఆమె అన్నం తిందాం అనుకుంది, నెక్స్ట్
ఏం కావాలి ఒక పూట.
ఒక పూటకు సర్దుకుంటే సరిపోతుంది అంటుంది అనమాట.
నేను తింటానని పెడితే.
ఎవరైనా కూడా కడుపు నిండా తినాలి కదా. అమ్మ కారం మాత్రం మీ అమ్మ దంచిన కారమే అమ్మ, దాని జోలికి మాత్రం పోకుమో.
అమ్మ అసలు నాకు తెలుసా.
ఇక బయలుదేరుతున్నాం వినాయకుల్ని చూడడానికి అయితే అందరం సకుటుంబ సపరివార సమేతంగా అయితే బయలుదేరుతున్నాం అనమాట. అందరు చూడండి ఏదో స్కూల్కి వెళ్తున్నట్టు స్టూడెంట్స్ లాగా వస్తున్నారు కదా లైన్గా. మన వెనక సందులో ముందర సందులో వినాయకుని పెట్టినారు కాబట్టి అక్కడ చూడడానికి అయితే పోతున్నాం. మేమైతే అందరం లైన్ అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఏదో పిచ్చే మోడ్ అన్నట్టుగా వచ్చేస్తున్నాం. రా బలత బాబుని ఎత్తుకోవాలనా?
ముందు నేను మట్టగా
నేను మట సంగ నడుస్తా ఉంటావా? సరే సరేలే. అబ్బా నాయన కూతురు మాత్రం ముందు నడుతున్నారు, మా అమ్మ మాత్రం సీరియస్గా చూస్తుంది నాకు. పందులు కాదు, పందులు ఏంటి చూపించాక.
పంతుల్ని చూపించలేదు.
ఇప్పుడు అందరం కలిసి అయితే వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అమ్మ, అక్క, నేను, చిన్నన్న, లతమ్మ, బాబు, పాప, అంకిత అందరం అయితే వచ్చేసాం.
అంకిత.
మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
వినాయకుడు బాగున్నాడు.
బాగున్నాడు. అక్కడ చాలా కూడా నీట్గా ఉందన్నమాట వినాయకుడి దగ్గర. మాకైతే చాలా సంతోషంగా ఉంది. చూడండి మన బంగారు రాజుకు మాత్రము అంకితం బొట్టు పెడుతుంది అనమాట.
ఫస్ట్ వాళ్ళ అమ్మ పెట్టింది బాగాలేదని మళ్ళీ అంకిత పెట్టింది.
అంకిత పెడుతుంది, తుడిపేసుకున్నాడు కదా అదనమాట. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పోయినసారి వినాయక చవితికేమో నేను లతమ్మ చిన్నన్న మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఈసారి మాత్రం సకుటుంబ సపరివార సమేతంగా అందరం మాత్రం వెళ్ళైతే దర్శనం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎంత హ్యాపీగా ఉందంటే ఇక మాటల్లో చెప్పలేమన్నమాట.
స్టెప్స్ దిగేటప్పుడు ఆడ తొణికింది కొంచెం.
కొంచెం తొణికింది, ఆడ పడతారని నేను అనుకున్నాను. మళ్ళీ అయితే దర్శనం చేసుకుని అయితే అందరం వచ్చేస్తున్నాం అనమాట.
ఉమ్.
మన వెనక సందులో ఉండే వినాయకుడి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. మన వెనక సందులో ఉండే వినాయకుడు ఎంత బాగున్నాడు చూడండి, చాలా కలర్ఫుల్ గా ఉన్నాడు కదా.
ఉమ్. చిన్నగా ఉన్నా కూడా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇక్కడ మేము అందరం మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం అనమాట. ఇక్కడ కూడా నేను బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను, ఎందుకంటే మనము మన ప్రతి ఒక్క హ్యాపీ మూమెంట్ని మనం క్యారీ చేసుకోవాలి కాబట్టి. అక్కడికి పోయిన తర్వాత అయితే అందరూ అడుగుతున్నారు కవల పిల్లలా కవల పిల్లలా అని అడుగుతున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మా బంగారమ్మ బంగారయ్యతో పోయి వినాయకుడి దగ్గర దర్శనం చేసుకొని రావడం అయితే చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
ఇది ఒక స్పెషల్ స్పెషల్ హ్యాపీ బ్లాగ్ అనమాట. ఇంకా నేనైతే మాటల్లో చెప్పలేను.
కానీ ఆడికి పోయిన తర్వాత ఏమో ఇంకా ఒకే రకంగా ఏడుస్తానే ఉంది.
పాప కొంచెము చీదర చీదరగా ఉందన్నమాట, ఎందుకంటే ఆ డ్రెస్ కొంచెం గుచ్చుకున్నట్టుండి. అయినా కూడా మేమైతే నవ్వియడానికే ట్రై చేస్తున్నాం, మరీ వాళ్ళని ఎక్కువసేపు ఇబ్బంది పెడితే కూడా బాగుండదు కనుక ఇక మేమైతే ఇంటికైతే బయలుదేరి అయితే వచ్చేస్తున్నాం అనమాట. మీ అందరికీ మా వినాయక చవితి స్పెషల్ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ అందరికైతే వస్తుంటాం. మరి ఉంటాం, Bye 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 bye.
Bye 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 bye.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందా
ఆమె ఏం నిఘా ఉండేది ఏమో గటో. ఈయన ఇప్పుడు చూస్తున్నాడు.
బంగారాజు.
ఏ అంటున్నాడు వాడు.